నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై నిరసన తెలుపుతూ క్రైస్తవ సోదరులు ఆర్ఎన్బి బంగ్లా వద్ద నుండి బజారు సెంటర్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం బజార్ సెంటర్లో మానవహారం చేపట్టి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు మాట్లాడుతూ క్రైస్తవులు కూడా భారతదేశ పౌరులని, క్రైస్తవ్యం అంటే మత మార్పిడి కాదన్నారు. భారతదేశంలో సువార్త ప్రకటించే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉందని తెలిపారు. పగడాల ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండు చర్చిల నాయకులు మరియు పాస్టర్లు పాల్గొన్నారు.
రోజులుగా తెలంగాణ రాష్ట్రంలోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను ఒక ప్రముఖుడైనటువంటి సువార్థికుడు, దేవుని సత్యాన్ని గురించి తెలియజేసేటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు గారిని ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయడం జరిగింది. దానిని బట్టి మేమందరం సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. మేము ఎంత అడిగినప్పటికీ, ప్రభుత్వాన్ని ఎంత డిమాండ్ చేస్తున్నప్పటికీ మాకు న్యాయం చేకూర్చమని మాత్రమే అడుగుతూ ఉన్నాం. ఆయన మరణం పైన మాకు ఖచ్చితమైనటువంటి నిజాలను తెలియచేయాలని ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నాయి, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఒక సత్యాన్ని బోధిస్తే మరణించాలనా, ఒక నిజాన్ని తెలియజేస్తే మరణించాలనా? ఈ విధంగా భారతదేశ మేమందరం కూడా భారతీయ పౌరులం, భారత జాతి గర్వించదగినటువంటి బిడ్డలం. క్రైస్తత్వం అంటే మత మార్పిడి కాదు అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని గురించి మేము సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. కనుక మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని నిజాలు తేల్చి తగినటువంటి వారికి శిక్ష విధించాలనేటువంటి ఉద్దేశంతో మేము సంఘీభావాన్ని తెలియజేస్తూ శాంతియుతంగా ఈ ర్యాలీని మేము విరమింపజేసుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.